నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమిటంటే, ప్రైవేట్ సెక్టర్లో అంటే ప్రైవేటు ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ సెక్టర్ అంతా కూడా, ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కావాలనేటటువంటి ఉద్దేశంతో రేపు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలన్నీ కూడా మూసివేసి బంద్ పాటించడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఈరోజు ప్రైవేటు పాఠశాలలు దాదాపు రాష్ట్రంలో 55% విద్యార్థులకు చదువు చెబుతున్నాయి. 55% అంటే దాదాపు 40 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. ఈరోజు దానికి సంబంధించి ఉపాధ్యాయులు కూడా 4 లక్షల నుంచి 5 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. సబ్ స్టాఫ్ దాదాపు 2 లక్షల మంది పనిచేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇటువంటి పాఠశాలలో సమస్యలు అనేటివి అధికారులు గుండా చాలా సమస్యలను ఈరోజు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ సమస్యలను మరీ ముఖ్యంగా మీకు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు 12(1)(c) RTE act ప్రకారం 12(1)(c) అనేది ఒకటి ఉంది. అంటే బీద, బడుగు, బలహీన పిల్లలకి అందరికీ కూడా 25% ప్రైవేట్ పాఠశాలల్లో చదువు చెప్పాలనేటటువంటి ఒక కేంద్ర ప్రభుత్వ యాక్ట్ ఉంది. అది ఏం చెప్తున్నదంటే 12(1)(a), 12(1)(b), 12(1)(c) మూడు యాక్ట్లు ఉన్నాయి. 12(1)(a) అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలను చదివించాలి ఉచితంగా. అక్కడ సీట్లన్నీ ఫిలప్ అయిపోతే 12(1)(b) aided పాఠశాలలోకి పిల్లలను పంపించాలి. అక్కడ కూడా సీట్లు లేకపోతే ప్రైవేట్ పాఠశాలలోకి పంపించాలి అనేటటువంటి ఒక నిబంధన ఉంది. ఈ నిబంధనను పూర్తిగా కాలరాసి ఈరోజు అధికారులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా 12(1)(a), 12(1)(b) పక్కన పెట్టి 12(1)(cకి గవర్నమెంట్ బడుగు బలహీన విద్యార్థులను పంపిస్తున్నారు. నో డౌట్ అట్ ఆల్, పంపిస్తే ప్రైవేట్ పాఠశాలన్నీ చేర్చుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ఏం చెప్తున్నదంటే యాక్టు ఫీజు రియంబర్స్మెంట్ అనేది చేయాలి. ఎంత చేయాలి అనేది ఇప్పటికి దాదాపు నాలుగైదు మీటింగులు ప్రభుత్వంతో ప్రైవేటు విద్యా సంస్థలన్నీ కూడా మీటింగ్ చేసినా కూడా సరైనటువంటి రెస్పాన్స్ అక్కడి నుంచి రావడం లేదు. 9,000 ఇస్తాం, 10,000 ఇస్తాం అనేటటువంటి రెస్పాన్స్ వస్తున్నది. ఒక్క ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి ఒక్క విద్యార్థికి ఈరోజు ఖర్చు అయ్యేది ఎంత అంటే దాదాపు అన్నీ కలుపుకుంటే 91,200 రూపాయలు ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలో చదివేటటువంటి ప్రతి విద్యార్థికి ఖర్చు అవుతుంది. ఆ లెక్కన సరాసరి తీసుకుంటే ఈ ఆర్టీఐ యాక్ట్ పిల్లవాడిని చదివించేదానికి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు హాఫ్ పేమెంట్ ఇవ్వమని మనం అడుగుతున్నాం.
ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా గవర్నమెంట్ కనీసం 40,000 రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ చేయండి, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఫ్రీగా చదువు చెప్తామని చెప్తున్నారు. గత 3 ఏళ్ల నుంచి కూడా ఈ ప్రక్రియ అడుగుతూనే ఉన్నాం, కానీ పిల్లలను చదివిస్తూనే ఉన్నారు. ఏ ఒక్క పాఠశాల కూడా ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి అలాగే ఇంకొక విషయం కూడా ఇక్కడ ఉంది అనమాట. ఈ విధంగా 25% ప్రతి సంవత్సరం కూడా ఒక 70,000 లక్ష మందిని రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను చేర్పిస్తే what about government schools? వాటి పరిస్థితి ఏమిటి? ఎప్పుడు కూడా ప్రైవేట్ సెక్టార్ను ప్రోత్సహించేదానికి మనం లేం కదా. గవర్నమెంట్ సెక్టార్ను ఈ విధంగా ఈ ఆర్టీఈ యాక్ట్ చట్టం ప్రకారం గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా నిర్వీర్యం అయిపోయేదానికి అవకాశం ఉంది. వాటిని కూడా బతికించాలంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ అమలుపరిచి ఎవరైతే పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు రైట్ రాయలుగా వాళ్ళు అర్హత సాధిస్తే మాత్రం అటువంటి వాళ్ళకే ఇవ్వాలి. ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే ప్రైవేట్ సెక్టార్లో కార్పొరేట్ స్కూల్లో చదివించుకునేటటువంటి పేరెంట్స్ కూడా దీంట్లో ఆర్టీఐ యాక్ట్లోకి వచ్చి చేర్పించుకోవడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. కఠిన నిబంధనలు పాటించాలి. తర్వాత ప్రైవేటు కూడా తప్పనిసరిగా ప్రైవేట్ సెక్టార్లో ఈ ఆర్టీఐ యాక్ట్ ప్రకారం చదివేటటువంటి ప్రతి పిల్లవానికి కూడా 40,000 రూపాయలు మినిమం ఇవ్వాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు కూడా అధికారులంతా కూడా ప్రైవేట్ పాఠశాలను సేవా దృక్పథంతో పనిచేస్తున్న ఈ ప్రైవేట్ పాఠశాలన్నీ కూడా చాలా చిన్న బడ్జెట్ పాఠశాలలు, చిన్న చిన్న పాఠశాలన్నింటికి కూడా చిన్న చిన్న సమస్యలు పెట్టి అధికారులని రికగ్నిషన్ గుర్తింపు రద్దు చేస్తాం. తర్వాత ఎంఈఓ కానించి తర్వాత డిప్యూటీఓ కావచ్చు, DO కావచ్చు, అందరూ కూడా బెదిరించడం జరుగుతున్నది. సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి పాఠశాలను మీరు ఖచ్చితంగా ఏదైనా అధికారులు మీరు చెప్పాలనుకున్నది చెప్పొచ్చు, తప్పనిసరిగా నియమ నిబంధనలు అన్ని పాఠశాలలు పాటించాల్సిందే, ఇందులో ఎక్కడ కూడా వ్యత్యాసం చూపించాల్సిన అవసరం లేదు. కానీ భయపడించడము ఇది చాలా తప్పు అంటాను. కాబట్టి వీటన్నిటి అన్నిటికీ నిరసనగా ప్రధానంగా ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు ఏం కోరుకుంటున్నాయంటే ఈ అధికారుల నుంచి వేధింపులు పనికిరావు. తర్వాత 12C act ప్రకారము మనకు వేతనాలు కొద్దిగా ఫీజు రియంబర్స్మెంట్ 40,000 వరకు కావాలి, అది ఒక డిమాండ్. ఇంకొక డిమాండ్ వచ్చేసేసి ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఈ 3 ఏళ్ళ నుంచి చదువు చెప్పినటువంటి పిల్లలందరికీ కూడా కొన్ని వేల కొన్ని కోట్ల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి వెంటనే రిలీజ్ చేయాలి, ఇది ఒక డిమాండ్. ఈ విధంగా అనేక డిమాండ్లు డిఓల ఆఫీసులో ఒక నోటీస్ ఇచ్చేసి, తర్వాత కమిషనర్ కూడా ఒక నోటీస్ ఇచ్చేసి, రేపు సంఘాలకు అతీతంగా అన్ని సంఘాలు కలుపుకొని, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను కూడా కలుపుకొని రేపు బంద్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ బంద్కు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు అందరూ కూడా సహకరించి మన ఐకమత్యాన్ని చాటుకొని ముందుకు పోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మీటు ఏర్పాటు చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని మొదటగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలల సమస్యలు కొన్ని ఈ ప్రభుత్వం తీర్చేసింది. ఎందుకంటే తల్లికి వందనం కార్యక్రమం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులకు వర్తింపజేశారు. అలాగే 8 సంవత్సరాల వరకు ఉన్నటువంటి రికగ్నిషన్ 10 సంవత్సరాలు పొడిగించారు. సో ప్రైవేట్ పాఠశాల పట్ల ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు అయితే చాలా సానుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ కొంతమంది అధికారులు పనిగట్టుకొని ఏ చిన్న సమస్య ఎవరో పోయి ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే దాన్ని పట్టుకొని పాఠశాల మీ రికగ్నిషన్ క్యాన్సిల్ చేస్తామని బెదిరించడం, ప్రతిదానికి వాళ్ళే రికగ్నిషన్ ఇచ్చారు. రికగ్నిషన్ ఇచ్చేటప్పుడు అన్నీ చూసుకొని రికగ్నిషన్ ఇస్తారు అధికారులు. మరి ఇచ్చిన తర్వాత మళ్ళీ రికగ్నిషన్ క్యాన్సిల్ అనడం, ఇట్లా బెదిరింపులకు పాల్పడడం చాలా దురదృష్టకరం. మరి ఇటువంటి ఏవైతే ఇందాక మా ఎమ్మెల్సీ గారు, తర్వాత మా అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి రామచంద్రారెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు కూడా 100కి 100% అవి వాస్తవాలు. కాబట్టి వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అపుస్మా అనేటువంటి సంఘం మిగతా సంఘాలతో కూడా కలుపుకొని రేపు నిరసన కార్యక్రమం మాత్రమే, ఇది బంద్ కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. తద్వారా మాకున్నటువంటి సమస్యలను తీర్చుకోవడానికి మాత్రమే రేపటి ఈ ప్రైవేటు పాఠశాలల మూసివేత కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఏ ఒక్క పార్టీకి కానీ ఏ ఒక్క ఇద్దరికి కానీ వ్యతిరేకం కాదు. అన్ని పార్టీలకు, మా అసోసియేషన్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు. అందరం మూకుమ్మడిగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఈ నిరసన కార్యక్రమాన్ని మాత్రం మేము తెలియజేసి ప్రభుత్వానికి మా యొక్క సమస్యను అర్థం చేసుకునే విధంగా మేము తెలియజేయాలని రేపు పాఠశాల మూసివేత కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
వందనాలు. ఈరోజు ఒక సమస్య మీద మేమందరం కూడా ప్రైవేట్ పాఠశాల సంఘమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి రేపు సమావేశమవుతున్నాం. ఆ విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాం. ఒక ప్రభుత్వంతో ఎవరైనా కూడా సంఘాలు కానీ ఎవరైనా సరే విరోధంగా చేసుకోవాలని ఎప్పటికి కూడా అనుకోరు. ఎందుకంటే ప్రభుత్వం నడిపేటటువంటి పెద్దలతో కానీ ప్రభుత్వంతో కానీ సామరస్య ధోరణిలోనే మనం కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉంది కూడా. మేము ఆ విధంగా అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వానికి సహకరిస్తూనే ఉన్నాం. అయినప్పటికీ చాలా విషయాల్లో ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు ఒకవేళ అధికారులు చెప్పిన మాటలు వినో లేకపోతే అధికారులకు తెలియకుండానో ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందా అని ఆలోచన చేస్తే అధికారులే మమ్మల్ని బెదిరించేటటువంటి స్థాయికి చాలాసార్లు జరుగుతున్నది. ఎప్పుడు చూసినా ఏ సమస్య వచ్చినా రికగ్నిషన్ క్యాన్సిల్ చేస్తామనే ఒక పదాన్ని చాలా అరుదుగా వాడుతున్నారు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక రికగ్నిషన్ పొందడానికి ఎన్ని కష్టాలు పడి ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేస్తుంటారో మనకందరికీ తెలుసు. ప్రభుత్వ నియమ నిబంధనలు ఒప్పుకుంటామని చెప్తున్నాం. అయినప్పటికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎప్పుడైతే ఏర్పడతాయో అప్పుడే మేము దాని గురించి చర్చించాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వం సానుకూలతతో దాన్ని అర్థం చేసుకుని సమస్యను పరిష్కరిస్తే ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏమిటి? ఆర్టీఈ ప్రకారం మనకు చేర్చుకున్నటువంటి విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ జరగడం అనేది 3 ఇయర్స్ నుంచి జరగటం లేదు. కొన్ని కోట్ల రూపాయలు పెండింగ్లో ఉంది. మరి అది మాకు కష్టకరమైన విషయమే కదా, ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయటం లేదు? అలాగే మీరు పంపించినటువంటి క్యాండిడేట్స్ని మేము చేర్చుకుంటాం. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మీరు ఇచ్చినటువంటి అభ్యర్థులను మాకు అడ్మిషన్ చేసుకుంటాం. కానీ మేము అడిగేది ఏంటంటే రీఎంబర్స్మెంట్ వాళ్ళకు చెల్లించాల్సినటువంటి ఫీజును కూడా మీరు సరైన పద్ధతిలో మాకు అందించమని అడుగుతున్నాం. ఒక రేషియో తీసుకోండి. ప్రభుత్వ విద్యార్థికి ఏ విధంగా అయితే ఖర్చు పెడుతున్నారో దాంట్లో సగమే మేము అడుగుతున్నాం. దాని గురించి మేము ఏమడుగుతాం? మీరు ఇచ్చేదేమి 6,000, 7,000, 10,000 అంటే ఎక్కడి నుంచి తేగలము, ఎక్కడి నుంచి మేము నడపగలము? కాబట్టి ఇలాంటి విషయాలను ప్రభుత్వం సానుకూలతో పరిశీలించాలని చెప్పేసి మా నిరసనను తెలియజేసేదానికే ఈ విధమైనటువంటి కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇంకా మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఒక 2 సమస్యలు మాత్రమే ప్రభుత్వము సానుభూతితో ఇచ్చేసింది, రికగ్నిషన్ విషయం కానీ ఇలాంటివన్నీ. కానీ ఇంకా చాలా ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాలకు జరగాల్సినటువంటి టీచర్లకు సంబంధించిన సమస్యలు అన్నీ ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాలలో పనిచేసేటటువంటి టీచర్స్కు మనం చేయవలసినటువంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా మేము అడుగుతున్నాం. కానీ వాటికి ఇంకా ప్రభుత్వం నుంచి స్పందన రావటం లేదు. వీటన్నిటినీ కూడా మనం పరిశీలన చేసే ప్రభుత్వం మాతో సహకరించేదానికి, ప్రభుత్వం మేమిచ్చేటటువంటి సమస్యల మీద సానుకూలంగా స్పందించేదానికి ఒక డేట్ను చేసుకొని మేము వారికి నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని సానుకూలతతో ప్రభుత్వం ఆలోచన చేయాలని, ఇది ప్రభుత్వానికి విరుద్ధం కాదు, ప్రభుత్వానికి విరుద్ధంగా కాదంటూ ఒక పార్టీకి కానీ ఒక మతానికి కానీ ఒక రాజకీయానికి కానీ విరుద్ధం కాదు. ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా, ప్రైవేటు పాఠశాలలు జరిపేటటువంటి ప్రతి ఒక్క సంఘం కూడా రాజకీయాలకు అతీతమైనటువంటి సంఘాలే అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఈ విధంగా. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆ దృష్టితో చూడవలసిందిగా కోరుతున్నాం. ప్రైవేటు పాఠశాలలంటే ఒక సంఘానికి సంబంధించి ఒక పార్టీకి సంబంధించింది అని మాత్రము అనుకోవద్దు. మేమందరం కూడా ప్రభుత్వానికి ఎల్లవేళలా సహకరిస్తాము. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మనుషులు ఉన్నాము. కాబట్టి ఈ విషయంలో సానుకూలతతో ప్రభుత్వం స్పందించి మా సమస్యలను తీర్చాల్సిన దానికి నిరసనగా రేపు బంద్ పాటిస్తున్నాము. దీన్ని అర్థం చేసుకుని ప్రభుత్వం స్పందించవలసిందిగా కోరుతూ సెలవు. జై హింద్.
కూడా నమస్కారాలు. రేపు అనగా 3వ తారీఖు అపుస్మా కొన్ని సమస్యలపైన గత సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వానికి కొన్ని రిప్రజెంటేషన్లు ఇవ్వడం, అనేక మార్లు ఆ ప్రభుత్వాలతో చర్చలు జరపడం జరిగి ఉంది. అదృష్టవశాత్తు కొన్ని మాకు 1-2 పరిష్కారం అయ్యాయి. ముందుగా ఆ 8 years to 10 years recognition పెంచినందుకు, అదేవిధంగా మరి ప్రతిభా అవార్డ్స్ కూడా మరి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులను కూడా గుర్తిస్తామని చెప్పడం, ఇకపోతే తల్లికి వందనం, ఈ విషయాల్లో కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా అపుస్మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వాలు ఎన్ని మారినా ప్రైవేట్ స్కూల్ సమస్యలు మాత్రం అలాగే ఉంటా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ప్రభుత్వం కూడా సవతి తల్లి ప్రేమ మాత్రమే ప్రైవేటు విద్యారంగం పైన చూపిస్తూ ఉంది. కొంతమంది అధికారులు, కొంతమంది నాయకులు బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు, ప్రైవేట్ సెక్టార్తో మాకేంటి పని. దయచేసి ఒక్కటి గమనించాలి, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ విద్యారంగాన్ని ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ విడివిడిగా చూడగలిగేటటువంటి దమ్ము ఏ ప్రభుత్వాలకైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కటి ఆలోచన చేయాలి, అది ప్రైవేట్ రంగంలో ఇవాళ విద్యారంగం అభివృద్ధి చెందుతూ ఉంది అంటే దీనికి కారకులు ఎవరు? మరి ప్రైవేట్ రంగంలో మనం ఎవరికి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహాలు అందుతూ ఉన్నాయి? ఇవాళ చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ స్థాపించేటటువంటి వాళ్ళకి కూడా ప్రభుత్వం అనేక రాయితీలు ఇస్తూ ఉంది. మరి ఏ ప్రైవేటు పాఠశాలకైనా ఏ చిన్న రాయితీ అయినా కల్పిస్తూ ఉందా? కల్పించడం లేదు. మాట్లాడితే ఇది వ్యాపారం, మీరు వ్యాపారం కోసం పెట్టుకున్నారు అన్నారు. మరి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఇంకొక ఇండస్ట్రీస్ కానీ వ్యాపారం కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ప్రతి చోట కూడా ఈ విధంగా జరిగేటప్పుడు ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ఒక సామాజికంగా మనం ముందుకు వెళ్ళాలన్నా, ఆర్థికంగా ముందుకు వెళ్ళాలన్నా, నాగరికంగా మనం ముందుకు వెళ్ళాలన్నా, సాంస్కృతిక పరంగా మనం ముందుకు వెళ్ళాలన్నా ఖచ్చితంగా మనం ముందర నిలబడి ఉన్నటువంటి రంగం ఏదైనా ఉంది అంటే అది విద్యారంగం. మరి ఏ రంగంలో ఏ వ్యక్తిని తయారు చేసి పంపాలన్నా కూడా కంప్లీట్గా విద్యారంగం భుజస్కంధాల మీద వేసుకొని తయారు చేస్తేనే రేపు మన యొక్క సమసమాజం నిర్మాణ స్థాపన జరుగుతుందనేటటువంటిది నిర్వివాదాంశం. మరి ఇలాంటి క్రమంలో ప్రభుత్వాలు అన్నీ కూడా సవతి తల్లి ప్రేమ కాకుండా మరి ఒక నిరుద్యోగికి మనం బీఈడి చేసాం, ఉద్యోగాలు రావట్లేదు, ఇంతమందికి ఉద్యోగ కల్పన ప్రభుత్వాలకి ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అటువంటి తరుణంలో ఒక ప్రైవేట్ సెక్టార్లోకి వచ్చి అప్పు సప్పు చేసి చిన్న చిన్న వ్యవస్థను స్థాపించుకొని దాంట్లో ప్రభుత్వము ప్రతి చోట కొన్ని రూల్స్ ఉంటాయి, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో 100కు 100% రూల్స్ అన్నీ కూడా పాటించడం ఎంతవరకు సాధ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్క ప్రైవేటు విద్యారంగం మాత్రమే 100కు 100 రూల్స్ పాటించాలి అంటే అది ఎంతవరకు కరెక్టు? మరి ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో హామీలు ఇస్తూ ఉన్నాయి, వారందరూ మరి హామీలన్నీ వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టో అంతా పూర్తి చేస్తూ ఉన్నారా? మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము అడిగేది ఒకటే, ప్రభుత్వాలకు ఏ ప్రభుత్వానికి విద్యారంగం, ప్రైవేట్ విద్యారంగం వ్యతిరేకం కాదు. ఎందుకంటే అనేక జాతీయ విపత్తులు జరిగినప్పుడు కానీ ఇంకోటి జరిగినప్పుడు కానీ మేము సైతం అంటూ ముందుకుండి లక్షలాది రూపాయలు మా నుంచి మేము కూడా డొనేషన్ చేసి మా యొక్క సేవా తత్పరతను కూడా చాటుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ప్రైవేట్ విద్యారంగం అంటే ఏదో బూచిలాగా చూడాల్సిన అవసరం లేదు. మేమంతా కూడా కట్టుబడి ఉన్నాం. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ నిర్ణయం చేపట్టినా మా సపోర్ట్ 100కు 100% ఉంటుంది. మేము కోరేది ఒక్కటే, కొంతమంది అధికారులు అప్పటికప్పుడు సమయం లేకుండా గొంతు మీద కత్తి పెట్టి చేస్తావా చస్తావా అనేటటువంటి పద్ధతులు మాత్రం మానుకోవాలి. ప్రభుత్వం కూడా ప్రైవేట్ విద్యారంగాన్ని దగ్గరికి తీసుకొని హక్కును చేర్చుకొని కనీసం మా బాధలు ఏంటి అని వినాలి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం తప్ప ఏ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. రేపు మా పెద్దలు చెప్పినట్లు మేము బంధులు ఇంకోటి ఇంకోటి కాదు, మా ఆవేదన తెలియజేసే దానికోసం, ఒక నిరసన అనేటటువంటి దానికోసం, మా యొక్క సమస్యలు పిలిచి మాట్లాడతారనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో రేపు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలల మూసివేతకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము ఇప్పటికీ కూడా ఆశిస్తూ ఉన్నాం. ఒక మంచి యంగ్ అండ్ డైనమిక్ విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు. వారు పదే పదే మాతో మాట్లాడారు. మరి ఇది మాట్లాడడమే కాదు, అధికారులతో చర్చించి మాకేం కావాలో వెంటనే చేయగలిగితే వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ప్రైవేట్ విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా ఉంచుతాం అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ రేపు జరిగేటటువంటి ఈ నిరసన కార్యక్రమానికి ప్రతి ప్రైవేటు పాఠశాల సంఘాలకు అతీతంగా మూసివేసి మన యొక్క సమస్యల పట్ల ముందడుగు వేయాలని, సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో మనం చర్చలు జరపాలని, అందుకు ప్రభుత్వం సహకరించాలని కోరుకుంటూ thank you అనండి.
విషయమే ఆల్మోస్ట్ 55% మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లోనే చదువుతున్నారు. మరి ఈ ప్రైవేట్ స్కూల్లో ప్రతి కరస్పాండెంట్కు ఎంతో బాధ్యత ఉంది. ఒక స్కూల్ నిర్వహించాలంటే చాలా ఒత్తిడి ఉంటుంది. అది సరిపోకుండా మాకేమవుతుందంటే రోజు ఏదో ఒక మెసేజ్ వస్తుంది, మాకు లెటర్స్ కూడా రావట్లేదు, ఒక మెసేజ్ వస్తుంది, రేపటి లోపల ఈ డేటా మీరు సబ్మిట్ చేయాలా అంటారు. మామూలుగా ఒక డేటా సబ్మిట్ చేయాలంటే ఒక 300, ఒక 1000 మంది డేటా మనం సబ్మిట్ చేయాలంటే కొంచెం సమయం అయితే పడుతుంది. కానీ మాకు ఎలాంటి ఉత్తర్వులు వస్తాయంటే రేపు సాయంత్రం 4 గంటల కల్లా మీరు కంప్లీట్ చేయండి అని వస్తుంది. సో ప్రొద్దున్నే వచ్చి స్కూల్లో ఏదో చేయాలనుకున్నప్పుడు ఇలాంటి మెసేజెస్ వలన ప్రతి కరస్పాండెంట్ ఒత్తిడికి లోనవుతూ ఉన్నాడు. చాలా స్కూల్స్లో ఇప్పుడు మన డేటా అంతా ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
మరి చాలా స్కూల్స్లో ఈ ఫెసిలిటీస్ ఉండవు. ఎస్పెషల్లీ రూరల్ ప్లేసెస్లో కరస్పాండెంట్ డేటా తీసుకొని ఈ డేటా సెంటర్స్కి వెళ్ళి వాళ్ళ సమయం అంతా అక్కడ వృధా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సో మరి ఎన్నో ఒక చిన్న ఉదాహరణకి ఏంటంటే అటెండెన్స్. మేము ప్రతిరోజు అటెండెన్స్ గవర్నమెంట్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అది మాకు ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయంటే 9:30 లోపల మీరు అప్లోడ్ చేయాలని వస్తుంది. ఈ చిన్న విషయము 9:30 లోపల చేయాలంటే 9 గంటలకు పిల్లలు వస్తే అటెండెన్స్ తీసుకొని అవి లోడ్ చేయాలంటే అట్లీస్ట్ కొన్నిసార్లు హాఫ్ అన్ అవర్ కావచ్చు, ఒక 1 అవర్ కూడా కావచ్చు. దాని మీద కూడా ఒక ఒత్తిడి మా మీద. వెంటనే ఒక మెసేజ్ వస్తుంది, ఈ స్కూల్స్ అన్నీ అటెండెన్స్ ఇంకా అప్లోడ్ చేయలేదని వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ అటెండెన్స్ కంప్యూటర్లో ఓపెన్ కావట్లే, మొబైల్లోనే ఓపెన్ అవుతుంది. ఒక మొబైల్లో డేటా ఇన్పుట్ చేయాలంటే చాలా కష్టమైన పని. ఇలాంటి సమస్యలు మేము ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలంటే మేమేం చేస్తాము, ఎంఈ గారిను మా నెక్స్ట్ అధికారులు ఎవరైతే మా మీద ఒత్తిడి పెడుతున్నారో వాళ్ళు అడుగుతాం, ఏమండి మాకు ఇంత తొందర షార్ట్ టైంలో ఎలా చేయాలని. వాళ్ళు ఏమంటారు, మేమేం చేయగలుగుతామంటే పైనుంచి చెప్పారు, మేము మిమ్మల్ని అడుగుతున్నామంటారు. సో ఇట్లా ఒక కరస్పాండెంట్ ఎంతో బాధ్యత గల వ్యక్తి, ఎన్నో పనులు ఉన్నాయి. ఇలాంటి ఒక పరిస్థితుల వలన స్కూల్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం కూడా కష్టమవుతుంది. అందుకని ఇలాంటి ఒక నిరసన తెలియజేస్తూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్దాము. ప్రతి స్కూళ్ళు ఎంతో కష్టపడి చేయాలనుకున్నా, ప్రతి విద్యార్థిని బాగా తీర్చిదిద్దాలన్నా కానీ ప్రభుత్వం కూడా మా సమస్యలు అర్థం చేసుకుంటే ఇంకా బాగా చేయగలుగుతామన్నది మా సదుద్దేశం. మరి రేపు నిరసన కార్యక్రమం కూడా అందరం కలిసికట్టుగా ప్రభుత్వానికి మాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పడానికి మాత్రమే ఈ నిరసన కార్యక్రమం. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇలాంటి విషయాల్లో మన ప్రైవేట్ సెక్టార్ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని వాళ్ళ ఆలోచనలు కూడా కొన్ని వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం వస్తుంది. మనం కూడా ఇంకా ఈ ప్రభుత్వ విద్యారంగానికి ఎంతో గొప్ప చేసేదానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.